Hi comrades, this is NSSR Nakka Shivashankar, High Court of AP and Trial Courts Advocate. మిత్రులారా, బాంబే హైకోర్టు అభ్యంతరకరమైనటువంటి ఫేస్బుక్లో పోస్ట్ పెట్టినందుకు, ఒక పోస్ట్ పెట్టినందుకు ఒక విద్యార్థికి బెయిల్ నిరాకరించడం జరిగింది. అంటే అతను బ్రైట్ స్టూడెంట్ అని ఒక గ్రౌండ్ తీసుకున్నాడు. అంటే నేను చాలా మేధావిని, బాగా చదువుతాను అనే ఒక గ్రౌండ్ తీసుకున్నాడు. అయితే being bright student no ground to quash FIR, Bombay High Court in students plea seeking relief over allegedly objectionable post on Operation Sindoor. Operation Sindoor పై మన భారత సైనికులు వీరోచితంగా పోరాడి వీరోచితంగా ఆపరేట్ చేసినటువంటి ఆపరేషన్ సింధూర్ పై ఒక విద్యార్థి అబ్జెక్షనబుల్ అంటే అభ్యంతరకరమైనటువంటి పోస్ట్ చేసినందుకు గాను అతని మీద ఎఫ్ఐఆర్ అయింది. అతని మీద ఎఫ్ఐఆర్ అయింది. ఎఫ్ఐఆర్ అయితే అతను బెయిల్కి వెళ్ళినప్పుడు ఏం చేశాడంటే, నాకు బెయిల్ ఇవ్వండి, నేను చాలా బ్రైట్ స్టూడెంట్ అని చెప్పి చెప్పడం జరిగింది. The Bombay High Court on cannot quash FIR lodged against a 19-year-old female engineering student for reposting an objectionable Operation Sindoor post on social media just because she has apologized. అంటే ఆమె క్షమాపణ చెప్పినంత మాత్రాన మనం అది చేయకూడదు. Is a bright student or has passed her exams with flying colours అని చెప్పేసి ఆమె ఎంత గొప్ప విద్యార్థినైనా, ఎంత బాగా చదివే విద్యార్థినైనా, బ్రైట్ స్టూడెంట్ అయినా సరే, ఆపరేషన్ సింధూర్ అనేది ఈ దేశం యొక్క సైనిక శక్తిని ప్రదర్శించినటువంటి, సైనిక శక్తిని ప్రకటితం చేసినటువంటి, మన భారతదేశ సైనిక శక్తిని ప్రకటితం చేసినటువంటి ఆపరేషన్ అది. సో అటువంటి పరిస్థితుల్లో మనం సైనికులకి అండగా ఉండాలి, సైనికులకి వారి యొక్క వీరోచిత పోరాటాన్ని మనం కొనియాడాలి. కానీ ఈ దేశంలో కొంతమంది ఏమైందంటే, ఈ సోషల్ మీడియాలో వచ్చాక వారి యొక్క నిజ స్వరూపాలు బయటపడుతున్నాయి. అంటే వారి మనసులో ఉన్నటువంటి భావజాలం బయటపడుతుంది. సో సహజంగా ఎంత గొప్ప స్టూడెంట్ అయినా, ఎంత గొప్ప ఉన్నత స్థానంలో ఉన్న వ్యక్తి అయినా సరే, వారికి దేశభక్తి లేని మతం, దేశభక్తి లేని విద్య, దేశభక్తి లేని జీవితం అనవసరం అని చెప్పేసి నా వ్యక్తిగత భావన. ముఖ్యంగా మిత్రులరా, దేహమంతా మత గ్రంథం అవ్వాలి, గుండె నిండా దేశభక్తి ఉండాలి. అప్పుడే ఆ వ్యక్తి ఆ దేశానికి ఒక నిజమైన పౌరుడిగా నిలబడగలడు అన్నది నా ఉద్దేశం. కానీ దురదృష్టవశాత్తు ఏంటంటే రకరకాల వీడియో చూస్తున్నాం మనం ఈ సోషల్ మీడియాలో. అంటే దేశం కోసం ప్రాణాలు అర్పించి, దేశం కోసం వీరోచితంగా పోరాడి ఈ దేశ ప్రజలందరికీ ఎంతో సేవలు అందిస్తున్నటువంటి సైన్యాన్ని మనం అగౌరవపరుస్తూ, ఈ దేశ ఔన్నత్యాన్ని అగౌరవపరుస్తూ, ఇతర దేశాలను ప్రేమిస్తూ, ఇతర దేశాల పట్ల వారి యొక్క దాన్ని ఏంటి ఎంతో ప్రేమని కురిపిస్తూ, ఇతర దేశాల పట్ల వాళ్ళకు ఉన్నటువంటి గౌరవాన్ని వ్యక్తపరుస్తున్నటువంటి వ్యక్తుల్ని వారికి చదువున్న అనవసరం, ఉన్నత స్థానంలో ఉన్న అనవసరం, వారు ఈ దేశ గాలి, ఈ దేశ వనరుల్ని ఉపయోగించుకుంటూ ఈ దేశానికి వ్యతిరేకంగా పనిచేస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వారు అప్పుడప్పుడు ఇలా సోషల్ మీడియాలో మెరుస్తూ ఉంటారు. వారు మహిళ కావచ్చు, లేకపోతే పురుషుడు కావచ్చు, ఎవరైనా కావచ్చు. నా దృష్టిలో దేహం మత గ్రంథం అవ్వాలి. అది భగవద్గీత కావచ్చు, ఇస్లాం ఖురాన్ కావచ్చు, లేదా బైబిల్ కావచ్చు. ఆ యొక్క మత గ్రంథాలు, పవిత్ర మత గ్రంథాలు చెప్పినట్టు వారు ఆ యొక్క మతాన్ని అనుసరిస్తూ వారి గుండె నిండా దేశభక్తిని నింపుకుని ఈ దేశం కోసం పోరాడడానికి ఎప్పుడు సిద్ధంగా ఉండాలి. కానీ దురదృష్టం ఏంటంటే కొంతమంది, అందరూ కాదు, ఎంతోమంది గొప్ప వ్యక్తులు స్వాతంత్ర పోరాటంలో మతాలకు అతీతంగా స్వాతంత్ర పోరాటంలో వారు పాల్గొన్నారు, అనేక మంది పాల్గొన్నారు. ఆ యొక్క పరిస్థితులు ఇప్పుడు కనబడతలేదు. ఎక్కడికక్కడ విభజన, మత విభజన, కుల విభజన, ఈ విధంగా మనుషులు విభజనకి గురవుతున్నారు. ఇది ఒక విధంగా చెప్పాలంటే రాజకీయ నాయకులు కూడా ఇందులో కొంతమంది రాజకీయ నాయకులు ప్రముఖ పాత్ర పోషిస్తున్నారని చెప్పి చెప్పొచ్చు. సో ఇక్కడ మనకేంటంటే ఒక ఫేస్బుక్లో ఆపరేషన్ సింధూర్, ఫేస్బుక్ కావచ్చు, సోషల్ మీడియా పోస్ట్ కావచ్చు, ఆపరేషన్ సింధూర్ కోసం అబ్జెక్షనబుల్ పోస్ట్ చేసినటువంటి ఒక మహిళా విద్యార్థిని పై ఒక ఎఫ్ఐఆర్ నమోదు కావడం, దాన్ని క్వాష్ చేయడానికి హైకోర్టు బాంబే వారు నిరాకరించడం జరిగింది. ఇది గొప్ప విషయం. ఎందుకంటే బ్రైట్ స్టూడెంట్ అయినంత మాత్రాన, అంటే వ్యక్తిత్వాన్ని, దేశభక్తిని నెలకొల్పలేని విద్య ఎంత గొప్ప విద్య అయినా సరే, ఎంత గొప్ప మెరిట్ స్టూడెంట్ అయినా సరే, దానికి అటువంటి వారికి ఇటువంటి ఎగ్జామ్షన్స్ ఏమైనా అవసరం లేదు. వారు చదువుకునేది దేనికి? ఈ దేశానికి సేవ చేయడానికే, ఈ దేశాన్ని విమర్శించడానికి కాదు. ఎంత గొప్పగా చదివినా ఈ దేశానికి సేవ చేయడానికే. అందుకని చెప్పేసి నా వ్యక్తిగత అభిప్రాయం ఏంటంటే దేహం అంతా మత గ్రంథం కావాలి, గుండె నిండా దేశభక్తి ఉండాలి, అటువంటి వారు మాత్రమే ఈ దేశానికి సేవలు అందించగలరు అన్నది నా ఉద్దేశం. సో ఇది నా వ్యక్తిగత అభిప్రాయం. సో ఏ మతాన్నైనా అనుసరించవచ్చు. భారతదేశం యొక్క గొప్పతనం అదే. ఇక్కడ భారతదేశంలో హిందూ, ముస్లిం, క్రిస్టియానిటీ, అదేవిధంగా సిక్, జైనిజం, బుద్ధిజం, ఇవన్నీ పరిడివిల్లుతున్నాయి మతాలు. సో ఎవరి మతాన్ని వాళ్ళు అనుసరిస్తూ ఈ దేశానికి సేవ చేసే దృక్పథంతో ఉండాలి తప్ప పొరుగు దేశాలను మనం ప్రేమిస్తూ పొరుగు దేశాల పట్ల ప్రేమను వ్యక్తం చేస్తూ సందర్భం వచ్చినప్పుడు అలా ఇలాంటి పోస్టింగ్లు పెడుతూ ఉన్న వారికి కొంత పనిష్మెంట్ అనేది అవసరమే. వారి యొక్క పరివర్తన కోసం కొంత పనిష్మెంట్ అనేది అవసరమే. లేకపోతే వారు రకరకాలుగా భవిష్యత్తులో మారిపోయే అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు బాంబే హైకోర్టు వారు ఈ తీసుకున్నటువంటి ఈ నిర్ణయం గొప్ప విషయం అని చెప్పుకోవచ్చు. సో ఈ జడ్జిమెంట్ యొక్క కొటేషన్ మీకు మరలా క్వాంటబుల్ పాయింట్ చదువుతాను. Being bright student no ground to quash FIR. Bright student అయినంత మాత్రాన ఎఫ్ఐఆర్ని క్వాష్ చేయడానికి లేదు, బాంబే హైకోర్టు చెప్పారు. In students plea seeking relief for allegedly objectionable post on Operation Sindoor. అసలు ఈ దేశంలో హీరోస్ అంటూ ఎవరన్నా ఉంటే మన సైన్యమే. మన దురదృష్టం ఏంటంటే ఈ సినిమా హీరోలను మనం ఫ్యాన్స్ కింద ఉండి వాళ్ళని అనవసరంగా వారి యొక్క ఆర్థిక వనరులను మనం పెంచుతున్నాం. కానీ ఈ దేశంలో మనం ఎవరికైనా ఫ్యాన్స్గా ఉంటే కనుక, ఎవరికైనా మనకి హీరోస్ అంటూ ఉంటే సైన్యమే. ఆ సైన్యానికే మనం ఫ్యాన్స్గా ఉండాలి. కానీ దురదృష్టం ఇక్కడ ఈ మన దేశంలో సినిమా హీరోలు హీరోలు, సైనికులు ఉద్యోగుల కింద భావిస్తారు మనం. అది కాదు, ఇది నా వ్యక్తిగత అభిప్రాయం. సో ఖచ్చితంగా మన దేహం మత గ్రంథం, మన గుండె దేశభక్తితో నిండాలి. అది ఏ గ్రంథమైనా కావచ్చు, ఏ మతాన్ని ప్రొఫెస్ చేసేవాళ్ళైనా సరే వారి యొక్క మతం చెప్పినట్టు ముందుకు నడుచుకుంటూ వారి గుండె నిండా దేశభక్తిని నింపుకున్నప్పుడు మంచి విద్యార్థులు తయారవుతారు, మంచి యువత తయారవుతుంది, మంచి దేశభక్తులు తయారవుతారు. ఈ దేశానికి మనం గొప్ప సేవలు అందించవచ్చు, మన దేశాన్ని ఉన్నత స్థితిలో ఈ ప్రపంచంలోనే మనం నిలపవచ్చు. This is NSSR. If you have any problem contact 9885590959.